Hi friends, Bhadrachalam Saibaba గుడి సెంటర్లో సుబ్రహ్మణ్య స్వామి గుడికి సాయిబాబా గుడికి మధ్యలో ఒక కరెంటు టవర్ని వేశారు. ఆ టవర్ ఎంతో దారుణమైన పరిస్థితిలో ఉంది. పైన ఏ పక్షి వచ్చినా సరే కరెంట్ షాక్ తగిలి చచ్చిపోతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా కాకులు. ఈ మధ్యకాలంలో చూసారా కాకు ఎట్ట చచ్చిపోయినాయి, రెండు కాకులు అయ్యి ప్రతిరోజు రెండు మూడు కాకులు చచ్చిపోతూ ఉన్నాయి. ఈ వీడియోని దయచేసి వైరల్ చేసి కరెంట్ ఆఫీస్ భద్రాచలంలోని వారికి అందే విధంగా చూసి ఆ కాకులు చచ్చిపోకుండా నివారించాలని కోరుకుంటున్నాను. పైన చూసారా వైర్లు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల కాకుల యొక్క రెక్కలు ఏదో ఒకటి సంథింగ్ తగిలి పైనుంచి పిట్టలు రాలిపోతూ ఉన్నాయి. కాకులు చాలా కాలం నుంచి కూడా మంచిగా ఎగిరి మంచిగా ఉండేటి ఈ టవర్ వేసిన కాడి నుంచి చచ్చిపోతూ ఉన్నాయి దారుణంగా. చూసారండి, ఇవాళ కూడా ఈ వీడియో రెండు రోజుల క్రితం తీశాను. సరే తర్వాత పెడదాంలే అనుకున్నా, మళ్ళీ వీడియో మళ్ళీ తీయాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ ఇంకో కాకి చచ్చిపోయింది, చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే పక్కన ప్రజలు చూసి దాంట్లో నీళ్లు పోశారు. వాటి మీద నీళ్లు పోసి కొద్దిగా బతికిచ్చారు. అది కూడా మీకు ఈ వీడియోలో పెట్టుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కరెంట్ ఆఫీస్ వారికి దయచేసి ఈ వీడియో అందే విధంగా చేయండి. ఎందుకంటే చాలా భక్తులు ఇక్కడ గురువారం పూట కూడా వస్తారు.
చేస్తుంటే నేను అనుకున్నాను, ముందు ఒకటి పడేసినట్టుగా అంటే ఒకటి పడింది, మళ్ళీ ఏమని ఇంకోటి పడింది.
వారి యొక్క పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది.
రెండు దెబ్బ అనుకున్నా, విరిగిపోయింది.
ఎందుకంటే పైన ఇది పడతా ఉంటే ఇబ్బంది ఉంటుంది, చచ్చిపోయే పరిస్థితులు కూడా వస్తాయి.
రెండు పడ్డాయా? రెండు ఎమ్మటెమ్మడే జనం ఫోన్ ఇసిరినా మళ్ళీ ఇసిరినట్టుంది.
రెండు సార్లు ఇసిరినట్టు పడ్డాయి.
స్వయంగా నేను అక్కడే ఉన్నా.
అదే రోజుకి రెండు చొప్పున పడుతూనే ఉన్నాయి దారుణంగా.
నుంచి దానికి రెండు టచ్ అవ్వకుండా కొంత మాకు తీగలు ఉంటాయి కదా రాడ్లు అండి, అది అటు ఇటు వేసి కట్టేస్తారు దగ్గర రాకుండా.
అదే
ఇంకా అప్పుడు దాని మీద రెండు దగ్గర ఉంటానా అంటుకుంటుంది. పాపం పద్నాక ఆరమేసి ఇప్పుడే చచ్చిపోయింది చిన్న కాలంలో.
అదే పాపం క్షణకాలంలో చచ్చిపోయినాయి.
కరెంటు ఏముందో ప్రాణం తీసేస్తుంది.
అదే అక్కడ కరెంటు టవర్ ఉండటం వల్ల గురువారం శుక్రవారం ప్రజలు చాలామంది వచ్చి మంగళవారం కూడా దేవుడి దర్శనం చేసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కరెంటు స్తంభాన్ని పొరపాటున ముట్టుకున్నా ఏదైనా చేసినా ఏం జరిగిద్దోనని అక్కడ ఉన్న భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాకులకు జరిగినట్టు మనుషులకు జరగకముందే దాన్ని నివారించాలని కోరుతూ ఈ వీడియో మీకు చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో దయచేసి కరెంట్ ఆఫీస్కి దగ్గరికి వెళ్ళే విధంగా దీన్ని పాపులర్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కాకి దయనీయ పరిస్థితిలో ఉంది, గమనించగలరు.